సోషల్ మీడియాలో రోత రాతలతో చాలా నష్టం జరిగింది. మరీ ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో ఈ సోషల్ మీడియా వార్ కాస్త మహిళలను కించపరిచేదాకా దారితీసింది. చాలా మంది హర్ట్ అయ్యారు. పొలిటికల్ పార్టీల మధ్య సోషల్ వార్ ఓ రేంజ్ లో జరిగింది. అరెస్టులు కూడా జరిగాయి. సో వీటికి చెక్ పెట్టేలా ఏపీ ప్రభుత్వం సరికొత్తగా ప్లాన్ చేస్తోంది.
సోషల్ మీడియాలో రోతరాతలు, మహిళలను కించపరుస్తూ పోస్టులు, రాజకీయ దురుద్దేశాలతో కామెంట్లు, దుష్ప్రచారాలతో సమస్యలు, భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో అరాచకాలు. ఇది ప్రెజెంట్ సొసైటీలో జరుగుతున్న విషయం. సోషల్ మీడియాపై కంట్రోల్ పెద్దగా లేకపోవడంతో ఏది పడితే అది రాయడం, పోస్టులు పెట్టడం, అవతలి వారిని కించపరచడం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, మార్ఫింగ్ చేయడం, రాజకీయ దురుద్దేశంతో పోస్టులు పెట్టడం, రెచ్చగొట్టడం ఒకటేమిటి ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే ఏపీ ప్రభుత్వం సరికొత్తగా ఫేక్ వ్యవహారాలను కంట్రోల్ చేసే కొత్త చట్టం దిశగా అడుగులు వేస్తుంది. సోషల్ మీడియా దుష్ప్రచారంపై ఉక్కుపాదం, ఫేక్ పోస్టులు, అసత్య ప్రచారాలపై మరింత నిఘా. సోషల్ మీడియా పోస్టులకు ఆధార్ అకౌంటబిలిటీ. అవును, ఇప్పుడు సోషల్ మీడియాపై మరింత నిఘా పెరుగుతుంది. అలా చేయాలంటే ఏం చేయాలన్న విషయాలపై ఏపీ ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చేందుకు ఏపీ కూటమి ప్రభుత్వం రెడీ అవుతుంది. తప్పుడు సమాచారం, అసభ్య కంటెంట్, దూషణాత్మక పోస్టులను కంట్రోల్ చేసేందుకు ఓ కొత్త చట్టాన్ని రూపొందించే దిశగా అడుగులు వేస్తుంది. ఈ చట్టం రూపకల్పన కోసం మంత్రులు నాదెండ్ల మనోహర్, పార్థసారథి, సత్యకుమార్ యాదవ్, వంగలపూడి అనితలతో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఉపసంఘం విధి విధానాలను రూపొందించి దాని అమలుకు సంబంధించిన సాధ్యాసాధ్యాలను పరిశీలించి రిపోర్టిస్తుంది. సెప్టెంబర్ 4న జరిగిన ఏపీ కేబినెట్ మీటింగ్లో ఈ సోషల్ మీడియా దుష్ప్రచారాల చుట్టూనే చర్చ జరిగింది. ఈ మీటింగ్లో సోషల్ మీడియాలో ఏపీ ప్రభుత్వం అలాగే కూటమి పార్టీ నాయకులపై జరుగుతున్న తప్పుడు ప్రచారంపై చర్చ జరిగింది. భావ ప్రకటన స్వేచ్ఛను గౌరవిస్తామని, కానీ అది అవతలి వారిని ఇబ్బంది పెట్టేలా, అతిక్రమించేలా ఉంటే కుదరదు అన్నారు సీఎం చంద్రబాబు. ప్రస్తుతం సోషల్ మీడియాలో అసలు అకౌంట్ల కంటే ఫేక్ అకౌంట్లే ఎక్కువగా ఉంటున్నాయి. సో అసలైన ఖాతాలేవో తెలియాలంటే ఆధార్ ఆధారిత అకౌంటబిలిటీ ఉండేలా చట్టం రూపొందించాలని మంత్రులకు సూచించారు. సోషల్ మీడియా అకౌంట్ల నిర్వహణలో ఆధార్ ఆధారిత గుర్తింపును పరిగణలోకి తీసుకోవడం కోసం దుర్వినియోగాన్ని అరికట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇది అసలైన వ్యక్తుల గుర్తింపును ధృవీకరించడంలో ఉపయోగపడుతుందని, అసభ్య కంటెంట్కు చెక్ పెట్టగలుగుతుందన్న అభిప్రాయం వ్యక్తమైంది.
సోషల్ మీడియా పోస్టుల కట్టడిలో న్యూజిలాండ్లో బలమైన సోషల్ మీడియా చట్టాలున్నాయని, అలాగే ఇటీవలి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను స్టడీ చేసి సమగ్ర చట్టాన్ని రూపొందించాలన్నారు CM Chandrababu. రాజకీయ దురుద్దేశాలతో చేసే తప్పుడు ప్రచారంతో ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. పదే పదే అవే పోస్టులు వైరల్ అయితే అదే నిజమనుకునే పరిస్థితి జనంలోకి వస్తుంది. అందుకే ఇలాంటి వాటిని ఆదిలోనే గుర్తించి కట్టడి చేసేలా కొత్త చట్టాన్ని సీరియస్గా తీసుకుంటుంది సర్కార్. సామాజిక మాధ్యమాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, వారి సపోర్టర్స్ చేసే తప్పుడు ప్రచారాలపై CM Chandrababu సీరియస్గా ఉన్నారు. ఇలాంటి దుష్ప్రచారాలపై కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చర్చకు వచ్చాయి. కుప్పంకు కృష్ణానది జలాలను అందిస్తున్నప్పటికీ వైసీపీ నేతలు నీళ్లు అందడం లేదంటూ తప్పుడు పోస్టులతో ప్రచారం చేస్తున్నారన్నట్లు చర్చకు వచ్చింది. అలాగే యూరియా సరఫరాపై కూడా అసత్యాలు వ్యాప్తి చేసి రైతులను గందరగోళానికి గురి చేస్తున్నారన్నారు. నిజానికి ఈ తప్పుడు ప్రచారాలను మంత్రులు, ఎమ్మెల్యేలు సమర్థంగా తిప్పికొట్టలేకపోవడం వల్ల ప్రభుత్వ ఇమేజ్కి నష్టం జరుగుతుందన్న అభిప్రాయం కేబినెట్ మీటింగ్లో వ్యక్తమైంది. సుగాలి ప్రీతి కేసుపైన సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై రియాక్ట్ అయ్యారు. సుగాలి ప్రీతి కుటుంబానికి అండగా నిలిచినందుకు తనను రాజకీయంగా లక్ష్యంగా చేసుకుని విష ప్రచారం చేస్తున్నారని మీటింగ్లో డిప్యూటీ సీఎం పవన్ అన్నట్లు తెలిసింది. ఈ కేసును సీబీఐకి కూడా కూటమి ప్రభుత్వం అప్పగించింది. ఓవరాల్గా సమాజంలో చిచ్చుపెట్టే కంటెంట్ను నిషేధించడం, మహిళలపై అసభ్య పోస్టులను అరికట్టడం ఈ చట్టం ప్రధాన లక్ష్యాలుగా ఉండబోతున్నాయి.
సోషల్ మీడియాకు పవర్ చాలా ఉంది. ప్రభుత్వాలనే కదిలిస్తుంది, నిశ్శబ్ద ఉద్యమాలను నడిపిస్తుంటుంది. దీన్ని మంచికి వాడుకుంటే చాలా మంచి జరుగుతుంది. అదే చెడుకు వాడితే వచ్చేవి సమస్యలు, అనార్థాలే. అయితే ఏపీలో సోషల్ మీడియాతో మంచి జరగడం అటుంచితే అనార్థాలే ఎక్కువగా జరుగుతున్నాయి. అందుకే వీరందరినీ కట్టడి చేసేలా కొత్త చట్టం చేసే దిశగా ఆలోచన చేయాల్సి వస్తుంది.
సోషల్ మీడియా వాడకం ఎక్కడ ఎలా ఉంటుందో గానీ ఏపీలో మాత్రం కంప్లీట్ స్టోరీ వేరు. సోషల్ మీడియాతో ప్రత్యర్థులను సూటిపోటి కామెంట్లతో వేధించటం, ముఖ్యంగా లీడర్ల భార్యలపై అసభ్య కామెంట్లు పెట్టించటం, వ్యక్తిత్వ హననాలకు పాల్పడటం ఇవన్నీ జరిగాయి. చాలా మంది బాధపడ్డారు, లోలోన కుమిలిపోయారు. ఇదంతా రాజకీయంగా జరిగిన యుద్ధమే. అయితే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ క్లియర్గా చెప్తున్నాయి, కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారమే పోస్టులు పెట్టాలంటారు. కానీ ఆ మాట వినేదెవరు? అబ్యూజివ్ కామెంట్లతో నిండిపోతున్నాయి. ఫేక్ ప్రచారాలు జోరందుకుంటున్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ పని చేసినా అందులో అవాస్తవాలను ప్రచారం చేస్తూ పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. అమరావతి మునిగిపోతుందని మొన్నటిదాకా ప్రచారం జరిగింది. లేటెస్ట్గా ఏపీ ప్రభుత్వ అద్దె హెలికాప్టర్పై వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని కూటమి ప్రభుత్వం మండిపడుతోంది. కొత్త హెలికాప్టర్ కొనకపోయినా కొన్నట్లు దుష్ప్రచారం చేస్తున్నారంటున్నారు. మరో ఎగ్జాంపుల్, రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ లేకపోయినా కోళ్లకు బర్డ్ ఫ్లూ వచ్చిందన్న ప్రచారం పెరుగుతోంది. దీన్ని నమ్మొద్దని పశుసంవర్ధక శాఖ అధికారులంటున్నారు. సో ఇలా చెబుతూ పోతే రోజు ఇలాంటి ఉదాహరణలెన్నో. అందుకే స్ట్రిక్ట్ యాక్షన్ దిశగా అడుగులు పడుతున్నాయి.
ఏపీలో కూటమి ప్రభుత్వం రావటంతోనే సోషల్ మీడియా సైకోల సంగతి తేల్చే పనిలో పడ్డారు. గతంలో ఇష్టమొచ్చిన కామెంట్లు పెట్టి వేధించిన వారి ఆట కట్టించారు. వందల మందికి నోటీసులిచ్చారు. చాలా మందిపై కేసులు పెట్టి అరెస్టు చేశారు. నిజానికి IT చట్టం ప్రకారం ఇలా సోషల్ మీడియాలో అబ్యూజివ్ గా ప్రవర్తిస్తే పెద్దగా కఠిన శిక్షలు లేవు. దీంతో చాలా మంది రెచ్చిపోవటానికి కారణమైంది. సో ఇవన్నీ చూసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో గతంలో ఓ ప్రతిపాదన తీసుకొచ్చారు. సోషల్ మీడియా వెళుతున్న అపసవ్య ధోరణిని సరిచేయటం ఈ సభ నుంచే ప్రారంభం కావాలని, సోషల్ మీడియా అబ్యూజ్ ప్రొటెక్షన్ బిల్ను సాధ్యమైనంత త్వరగా తీసుకురావాలని సూచించారు. అదే సమయంలో అసెంబ్లీలో సోషల్ మీడియా సైకోలను ఉక్కుపాదంతో అణిచివేస్తామని సీఎం కూడా వార్నింగ్ ఇచ్చారు. ఈ క్రమంలోనే కొత్త బిల్ తెచ్చే దిశగా మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుతో అడుగులు పడుతున్నాయి. ప్రస్తుతం ఏపీలో సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తోన్న వారిని ఫేక్ అకౌంట్ల ద్వారా పెట్టినా సరే గుర్తుపట్టేస్తున్నారు. లైక్లు కొట్టినా, ఫార్వర్డ్ చేసినా, కమ్యూనిటీ గైడ్ లైన్స్ కట్టుదాటి కామెంట్లు పెట్టినా అందరూ బుక్కవుతున్నారు. బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 111 ప్రయోగిస్తుండటంతో చాలా మంది కాళ్లబేరానికొస్తున్న పరిస్థితి. అసభ్యకర పోస్టులు పెట్టేవారిపై కేసులు పెడితే తప్పేముందని ఏపీ హైకోర్టు గతంలో ప్రశ్నించింది కూడా. గతంలో న్యాయమూర్తులను కూడా వదలకుండా దూషిస్తూ పోస్టులు పెట్టారని గుర్తు చేసింది ధర్మాసనం. సోషల్ మీడియా పోస్టులను తేలిగ్గా తీసుకోవద్దు. వాటిని ఎవిడెన్స్గా పరిగణిస్తారు. ఒకవేళ పోస్టు పెట్టి వెంటనే డిలీట్ చేసినా అది కూడా రికార్డవుతుంది. రీట్రైవ్ చేస్తారు కూడా. చిన్నపిల్లలను ఇబ్బంది పెట్టినట్లుగా ఉంటే పోక్సో చట్టం సెక్షన్ 57B కింద, ఎస్సీ ఎస్టీలను ఇబ్బంది పెడితే అట్రాసిటీ కింద కేసులు బుక్ అవుతాయి. ఏపీలో social media abuse protection bill వచ్చి చట్టంగా మారితే శిక్షలను కఠినం చేసే అవకాశముంది. సో ఏపీలో బిల్ తెస్తే అది దేశవ్యాప్తంగా పార్లమెంటులోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఆలోచన చేసే అవకాశముందంటున్నారు. అదే జరిగితే స్వచ్ఛమైన సోషల్ మీడియా చూడగలుగుతామన్న నమ్మకం కూడా చాలా మందిలో కలుగుతోంది. ఏపీలో సోషల్ మీడియా వార్ ఎప్పుడో హద్దులు దాటిపోయింది. ఇందులో విజేతలుగా ఎవరూ మిగల్లేదు. అందరూ బాధితులే. ముఖ్యంగా మహిళల క్యారెక్టర్ టార్గెట్గా జరిగిన పోస్టింగ్లు సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేశాయి. కొందరి అత్యుత్సాహం రెండు వైపులా నష్టాన్నే మిగులుస్తోంది. వీటితో రాజకీయంగా ఉపయోగం లేకపోగా అన్ని సమస్యలెదుర్కోవాల్సిన పరిస్థితి. ఏపీలో రాజకీయాలకు గతంలో మహిళలే మొదటి టార్గెట్ అయ్యారు. ఇటీవలి కాలంలో ఈ విపరీత ధోరణి మరింతగా పెరిగింది. అందుకే ఈ కొత్త చట్టంపై అడుగులు వేగంగా పడుతున్నాయి. పైగా ఇప్పుడు ఏ చిన్న వర్షం పడ్డా రాజధాని అమరావతి ప్రాంతం మునిగిపోతుందన్న ప్రచారాలు పెరిగాయి. వీటన్నిటికీ కౌంటర్గా కొత్త చట్టం రూపంలో కథ మారబోతోంది.
ఈ కొత్త చట్టం రూపకల్పన సోషల్ మీడియా దుర్వినియోగాన్ని అరికట్టడంలో పాజిటివ్ రిజల్ట్ ఇవ్వగలుగుతుందనుకున్నా ఇది భావ ప్రకటనా స్వేచ్ఛ, వ్యక్తిగత హక్కులపై ప్రభావం చూపే అవకాశముందన్న వెర్షన్ వినిపిస్తోంది. వైఎస్సార్సీపీ ఈ చట్టాన్ని రాజకీయ ప్రతీకారంగా, విమర్శలను అణచివేసే ప్రయత్నమని ఆరోపిస్తోంది. సుగాలి ప్రీతి కేసు వంటి సున్నితమైన అంశాలు పొలిటికల్ టర్న్గా మారటం, ఫేక్ న్యూస్ ద్వారా ప్రజల్లో గందరగోళం సృష్టించడంతో ఏపీ రాజకీయాల్లో ఉద్రిక్తతను పెంచుతున్నాయి. కొత్తగా చేసే చట్టం తప్పుడు ప్రచారాన్ని కంట్రోల్ చేస్తుందన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వముంది. అందులో సున్నిత అంశాలు కూడా ఉన్నాయి. మరి ఏం జరుగుతుందన్నది చట్టంగా మారాక తేలనుంది.